నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
ఈరోజు మనతో సంకల్పం వాసు గ్రూప్ క్రియేటర్స్ నుంచి వాసు గారు మనతో ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పారు ఎఫర్మేషన్స్ ఇంకా విజువలైజేషన్స్ వర్క్ చేస్తాయని, దీని మీద సైంటిఫికల్లీ ప్రూవ్డ్ ఏమైనా ఉన్నాయా?
నా జీవితంలో నేను ఏదైనా సాధించినా లేదా గొప్ప గొప్ప వాళ్ళు ఏదైనా సాధించినా ఎఫర్మేషన్స్, విజువలైజేషన్ అలాంగ్ విత్ యాక్షన్తో చేశాను కాబట్టి పార్టీ జరిగిందండి. ఎఫర్మేషన్స్, విజువలైజేషన్ అద్భుతంగా పనిచేస్తాయండి. law of attraction అనేది ఒక అద్భుతమైన సైన్స్ అండి. నిజంగా చెప్తున్నానండి, ఎవరైనా కష్టాల్లో ఉంటే law of attraction ఒక్కటి నేర్చుకొని యాక్షన్ చేస్తే సక్సెస్ అయిపోవచ్చు. యాక్షన్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ యాక్షన్ చేయకంటే law of attraction ఒకటే అంటే నేను నా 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 మనసు అంగీకరించదు. అయితే ఎఫర్మేషన్స్ ఏంటంటే అది ఒక మంత్రం లాంటిది అనమాట. మనం పదే పదే మన మైండ్కి ఏదైతే చెప్పుకుంటున్నామో అది జరిగే అవకాశం ఉంది ఎక్కువగా. ఇప్పుడు నేను ధనవంతుణ్ణి, నేను ఆరోగ్యవంతుణ్ణి, నేను ఐశ్వర్యవంతుణ్ణి అని చెప్పామనుకోండి, మన బాడీ డిఎన్ఏ కూడా ఆ విధంగా మారిపోతూ ఉంటుంది. మన బాడీ ఆ విధంగా వస్తుంది అనమాట.
క్రియేట్.
సో నేనేం చెప్తానంటే అండి, ఇప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఎఫర్మేషన్స్ ఎలా పెట్టుకోవాలంటే నిజంగా పనిచేస్తాయి ఇది. దీని గురించి నెపోలియన్ హిల్ అని థింక్ అండ్ గ్రో రిచ్ అని ఒక బుక్ రాశారు ఆయన. అలాగే దీని గురించి భగవద్గీతలో ఉంది, అలాగే ఖురాన్లో ఉంది, బైబిల్లో కూడా ఉంది law of attraction గురించి. At the same time power of subconscious mind అని ఒక బుక్ వచ్చింది, అలాగే సీక్రెట్ అనే బుక్ వచ్చింది. దీని గురించి top most speakers Tony Robbins, Jim Rohn, Robin Sharma, Brian Tracy, Les Brown, ఇలా టాప్ మోస్ట్ స్పీకర్స్ అందరూ మాట్లాడారు. అలాగే సద్గురు, అలాగే స్వామి వివేకానంద, అలాగే రమణ మహర్షి, వీళ్ళందరూ టాప్ మోస్ట్ హైదరాబాద్లో ఉన్న సైకాలజిస్టులు, ఇంటర్నేషనల్ సైకాలజిస్టులు, వీళ్ళందరూ law of attraction గురించి, మేనిఫెస్టేషన్ గురించి, అలాగే మన సబ్ కాన్షియస్ మైండ్ పవర్ గురించి మాట్లాడారు. వాళ్ళు కూడా ఉపయోగిస్తారు. సో ఎప్పుడైతే మన మైండ్కి పదే పదే ఒక విషయాన్ని చెప్తున్నామో మన మైండ్ నమ్మడం మొదలు పెడుతుంది. నాకు పిచ్చి వస్తుంది, పిచ్చి వస్తుంది, పిచ్చి వస్తుంది అని అనుకోండి, పిచ్చి వస్తుంది రాదా? వస్తుందండి. అలాగే నేను కాన్ఫిడెంట్, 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 కాన్ఫిడెంట్ అనుకున్నా ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా తయారవుతారు.
ట్రైన్ కాన్ఫిడెన్స్. అవును.
నేనేం చెప్తానంటే, నీకు ఏదైతే లేవో, నీకు డబ్బు లేదు, డబ్బు గురించి అఫర్మేషన్ చేయి, హెల్త్ లేదు, హెల్త్ గురించి అఫర్మేషన్ చేయి, రిలేషన్షిప్ బాగాలేదు, రిలేషన్షిప్ గురించి అఫర్మేషన్ చేయి, అలాగే నీకు ఆదాయం పెరగట్లేదు, ఆదాయం పెరగడం గురించి అఫర్మేషన్ చేయి, అలాగే దాని గురించి విజువలైజేషన్ చేయి. ఎప్పుడైతే నీ మైండ్లో మనిషికి 70,000 నుంచి 60,000 థాట్స్ వస్తాయండి, ఎవ్రీ డే వస్తుంటాయి. సో ఎఫర్మేషన్ చేసేటప్పుడల్లా థాట్ రిలీజ్ అవుతూ ఉంటుంది, విజువలైజేషన్ చేసేటప్పుడల్లా బ్రెయిన్ క్యాప్చర్ చేస్తుంది అనమాట, మైండ్ క్యాప్చర్ చేస్తుంది. ఎప్పుడైతే నీ మైండ్లో దీన్ని వేసావో ఆటోమేటిక్గా అదే బయటకు వస్తుంది. What you think, Gautam బుద్ధుడు ఏం చెప్తాడంటే నీ ఆలోచనలే నీ జీవితం అని చెప్తాడు. స్వామి వివేకానంద కూడా అదే చెప్తాడు. ఆలోచన ఎలా వస్తుంది? నువ్వు పదే పదే ఎప్పుడైతే నువ్వు థాట్ చేస్తున్నావో, ఆలోచిస్తున్నావో, అలాగే మాట్లాడుతున్నావో, విజువలైజేషన్ చేస్తున్నావో, వింటున్నావో, అది థాట్గా ఫామ్ అవుతుంది అనమాట. అలాంటి 70,000 థాట్లు నీ కోరిక గురించి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా అది సంకల్పం కాదు, వజ్ర సంకల్పంగా మారుతుంది. అందుకంటారు బర్నింగ్ డిజైర్ అంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, బర్నింగ్ డిజైర్ పీపుల్ ఎలా ఉంటారు? ఎప్పుడు ఒకే థాట్లో ఉంటారు. ఒక బిజినెస్ మ్యాగ్నెట్ ఎలా ఉంటాడు? బిజినెస్ గురించి ఆలోచిస్తాడు. ఒక డైరెక్టర్ ఎలా ఆలోచిస్తాడు?
ఆలోచిస్తా.
ఎప్పుడు ఆ డైరెక్టర్ గురించి ఆలోచిస్తాడు. ఇప్పుడు రాజమౌళి గారిని తీసుకోండి, ఏం చేస్తారు?
అవును.
ఎప్పుడు ఆ సినిమాని ఎలా ఆ థాట్ ఫ్రేమ్లోనే ఉంటారు.
అవును.
ఆయనకు వచ్చే ప్రతిరోజు 70,000 థాట్లు, 60,000 నుంచి ఆ థాట్స్ అన్ని దాని గురించి వస్తాయి.
అవును.
ఇదే law of attraction చెప్తుంది అనమాట. నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తావు అదే జరుగుతుంది. అప్పుల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు అనుకోండి, అయ్యో నేను అప్పుల పాలు అయిపోయాను, నేను ఇలా మా ఫ్యామిలీ అనారోగ్యంతో ఉన్నానంటే అనారోగ్యం వస్తుంది. అప్పుల గురించి మాట్లాడితే అప్పుల గురించి వస్తుంది. ఒక థాట్ని దానికి ఎనర్జీ ఇచ్చినట్టు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరి గురించైనా ఒక కాంట్రవర్సీ మాట్లాడుతున్నారు అనుకోండి, లేదా అప్పుల గురించి మాట్లాడుతున్నారు, దానికి ఎనర్జీ ఇచ్చినట్టు.
ఓకే. ఇంకా
ఎవ్రీథింగ్ is energy అండి. ప్రతి థాట్కి ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
సో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయటికి మనం అఫర్మేషన్స్ రిచ్ రిచ్ అనుకుంటాం, కానీ లోన పూర్ అని అనుకుంటున్నావు నువ్వు.
హ్మ్.
లోన బ్లూ ప్రింట్లో ఏముంది, నేను పూరు, నా వల్ల కాదు అనుకుంటా, అదే జరుగుతుంది.
హ్మ్.
సో నేను బయటకు నువ్వు రిచ్ రిచ్ లేదా ధనవంతుని లేదా నేను గెలుస్తాను అన్నా సరే లోన బ్లూ ప్రింట్ మార్చుకోవాలి. దీన్నే సెల్ఫ్ ఇమేజ్ అంటారు. అంటే నీ నమ్మకాలు మారనంత వరకు నీకు ఏది జరగదండి. లా ఆఫ్ అట్రాక్షన్లో మెయిన్ సిద్ధాంతం ఏంటంటే నీ నమ్మకం మార్చుకోవాలి.
హ్మ్.
మరి నమ్మకం ఎలా క్రియేట్ అవుతుంది? దీని గురించి కొన్ని సైంటిఫిక్ ప్రూఫ్లు మీకు తెలియాలన్నమాట.
హ్మ్.
మైండ్ ఎప్పుడైనా ఏది నమ్ముతుంది అంటే అండి, మనకు ప్రూఫ్స్ ఉండాలి, ప్రూఫ్స్ కనిపించాలన్నమాట.
హ్మ్. అవును.
మైండ్కి ఎప్పుడైతే ప్రూఫ్స్ రీజన్ కనిపించిందో, ప్రూఫ్ కనిపించిందో ఆటోమేటిక్గా మైండ్ నమ్మడం మొదలు పెడుతుంది.
అవును.
మైండ్ ఎప్పుడైతే నమ్మిందో ఖచ్చితంగా నువ్వు అది జరగడం మొదలు పెడుతుంది.
అవును.
సబ్ కాన్షియస్ మైండ్కి రియాలిటీ తెలియదండి, అబద్ధానికి నిజానికి రియాలిటీ తెలీదు. నువ్వు ధనవంతుని, నేను ఐశ్వర్యవంతుని అని నమ్మావు అనుకోండి, ఆటోమేటిక్గా నీకు ఆపర్చునిటీస్ డోర్స్ ఓపెన్ అవుతాయి. ఎందుకు? నువ్వు నమ్మావు కాబట్టి.
హ్మ్.
సో నమ్మితే ఏదైనా సాధ్యమండి. నమ్మకం నీ మీద నీకు పెట్టుకో, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది. కాకపోతే along with action. Law of attraction ఏం కోరుకుంటుందంటే ఎప్పుడు కూడా అది విజువలైజేషన్ చేయండి, ఎఫర్మేషన్ చేయండి, సెలబ్రిటీలు చేస్తారు, అలాంగ్ విత్ యాక్షన్ చేస్తే ఖచ్చితంగా law of attraction అద్భుతాలు తీయచ్చు, అద్భుతాలు జరుగుతాయి కూడా.
oh! హ్మ్.
సో ఇంటర్నేషనల్ స్పీకర్స్ కూడా మీరు law of attraction నుంచి మీరు కొట్టండి, చాలామంది సెలబ్రిటీలు దీని గురించి మాట్లాడారు.
అవును. అవును.
సో ఎవరైనా జీవితంలో బాగుపడాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే గౌతమ బుద్ధుడు చెప్పినట్టుగా నీ ఆలోచనలే నీ జీవితం. ఏమైతే ఆలోచిస్తావో అదే మేనిఫెస్ట్ అవుతుంది అనమాట. నువ్వు నిత్యం పేదరికం గురించి ఆలోచిస్తే పేదరికం ఖచ్చితంగా పేదవాడు అవుతావు. నువ్వు నిత్యం ధర్మం గురించి ఆలోచిస్తే ధనవంతుడు అవుతావు.
హ్మ్.
కాకపోతే నేనేం చెప్తానంటే దానికి కాస్త యాక్షన్ యాడ్ చేసి నువ్వు ధనం గురించి ఆలోచిస్తూ యాక్షన్ చేయి.
యాడ్ చేసుకున్నాను.
అంటే ఒక బిజినెస్ పెట్టు, ఆ బిజినెస్ నీ కస్టమర్ పెరగాలంటే ఏం చేయాలి, దానికి మార్కెటింగ్ ఏం చేయాలి, కస్టమర్కి యాడ్ ఆన్ వాల్యూ ఎలా చేయాలి, దానికి సర్వీస్ ఎలా ఇవ్వాలి, దానికి మిగతా వాళ్ళని ఆకర్షించాలంటే ఏం చేయాలి, ఇవన్నీ చేస్తూ law of attraction చేయి.
హ్మ్. దాని మీదే ఆలోచించమంట.
రిపీటెడ్ థాట్స్ చేయి, విజువలైజేషన్ చేయి, అఫర్మేషన్ చేయి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. దీని గురించి ఇంకా ముందు ముందుగా వీడియోలు చేద్దామండి. ఎందుకంటే ప్రజలకి authentic law of attraction affirmation ఇవ్వడం, అవేర్నెస్ ఇవ్వడమే నా యొక్క మెయిన్ మోటివ్ అండి. అందరిలాగా ఇలా కూర్చుంటే డబ్బులు వచ్చేస్తాయి, నించుంటే డబ్బులు వస్తాయి, పడుకుంటే డబ్బులు వస్తాయి, తాటి చెట్టు మీద కూర్చుంటే డబ్బులు వస్తాయి, తప్పండి. అది చాలా అంటే రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్తున్నారు.
రాంగ్. రాంగ్ వేలో.
కానీ సంకల్పం వాసు అనేది ఒక జెన్యున్గా ఆనెస్ట్గా చెప్పే సబ్జెక్ట్ చెప్తానండి నేను.
హ్మ్.
ఎందుకంటే ఎప్పటికైనా మనం చనిపోతాం, కానీ అథెంటిక్ సబ్జెక్ట్ ఇచ్చామనుకోండి, రేపు పొద్దున్న ఎక్కడెక్కడి నుంచో చూడొచ్చు, ఎక్కడ ఏదో దేశంలో చూడొచ్చు, వాళ్ళు బాగుపడ్డారు అనుకో, ఆ బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయి కదా.
హ్మ్. అవును. అవును.
సో ఆ బ్లెస్సింగ్స్ నాకు కావాలన్నమాట. సో మీరు ఎంత పాజిటివ్, ఎంత కష్టం వచ్చినా సరే అందులోంచి బయటకు వచ్చేవచ్చు. law of attraction అనేది యూజ్ చేయండి, అలాగే యాక్షన్ చేయండి, మీరు అద్భుతాలు చూడొచ్చు.
Thank you.
Thank you so much.
<chuckles>